చూడండి ఫ్రెండ్స్, నా కరివేపాకు మొక్క మొత్తం చనిపోయింది. ఇది చిగురు వచ్చింది, మొత్తం చనిపోయింది. చూసారా, కొమ్మ కూడా బయటకు వచ్చేస్తుంది. కరివేపాకు మొక్క మొత్తం పోయింది. చూడండి, ఇది మొదలు ఉంది, బట్ నో యూజ్. చూడండి ఫ్రెండ్స్, మన తులసి మొక్క ఫ్రెష్గా ఉంది, బట్ విత్తనాలన్నీ రాలిపోయాయి. దీనికి కూడా అంతే ఫ్రెండ్స్, పూస్తున్నాయి, రాలుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అప్పటి నుంచి మిర్చి అలాగే ఉంది. నేనైతే కొయ్యలేదు, ఉన్నాయి కదా అని ఇంటికాడ. సో చట్నీ అయితే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది కదా, సో నేను కొయ్యలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ మిర్చి కూడా సేమ్ అలాగే ఉంది, బట్ ఇంకా మళ్ళీ పూత లేదు, కాయలు లేవు. ఓన్లీ ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కాయ అన్నట్టు కాసింది. చూద్దాం మరి ఎప్పుడు కాస్తాయో. చూడండి ఫ్రెండ్స్, మన పుదీనా అలాగే ఉంది. సన్నజాజి మాత్రం కొమ్మలు వచ్చి ఎదుగుతున్నాయి. చూడండి, మళ్ళీ కొత్త అంటు వస్తుంది మన పుదీనా. పుదీనా బాగానే ఉంది ఫ్రెండ్స్, బట్ కొయ్యలేదు.